నమస్కారం. మరి పెదామిరం వాస్తవ్యులు గౌరవనీయులు ఆ, శ్రీ నేలపాటి యాకోబు గారు, మరి వారి శ్రీమతి గారైన కుబ కుమారి గారు దంపతుల కుమారుడు శ్రీ నేలపాటి జానేష్ గారు ఆ, కాలం చేసి పదిహేడవ సంవత్సరం అమ్మా. ఈ సందర్భంగా మన వృద్ధులాశ్రమంలో మరి యాకోబు గారు వారి భా- భార్య శ్రీమతి గారి సమక్షంలో ఈరోజు మనకు భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. మరి ఆ బాబు జానేష్ ఎక్కడున్నా మరి ఆ కుర్రోడు ఆత్మకు, పవిత్రాత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిద్దామమ్మా. మరి ఈ ఈ వర్ధంతి కార్యక్రమం అన్నది వాళ్ళ బంధువుల్లోనూ అక్కడ వాళ్ళ ఇంటికాడే చేసుకోవచ్చు, కానీ లేని వాళ్ళకి, వృద్ధులకి, అనాథలకి ఒక పూట భోజనం పెట్టాలనే ఉద్దేశంతో మరి యాకోబు గారు ఆ, ఆయన వృత్తిరీత్యా సెక్యూరిటీ వర్క్ చేస్తున్నారు. అయినా కూడా మరి ఆయన ఆ, నా కొడుకు పేరు మీద నేను పూట భోజనం పెట్టాలి అనాథలకి అనే ఉద్దేశంతో మరి ఆయన ఈరోజు మనకు ఈ కార్యక్రమం వారి బాబు పేరు మీద ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, మరి వారి బాబు పవిత్రాత్మ శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిద్దాం. మరి ఆ బాబుని తలుచుకుంటూ ఇటువంటి ఇంకెన్నో మరెన్నో మంచి సేవా కార్యక్రమాలు మన యాకోబు గారి సమక్షంలో జరగాలని మనమంతా కోరుకుందాం. ఆ, దానికి ఆ, దిశగా ప్రయాణం చేస్తూ మరి భగవంతుడు కూడా సహాయ సహకారాలు అందించాలని మనమంతా దేవుని ప్రార్థిద్దామమ్మా. జై హింద్.